ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, SBI బ్యాంకు ఖాతాదారులకు శుభవార్త. కేవలం 100, 500 రూపాయలు ఇలా 1000 రూపాయలు ప్రతి నెల కట్టుకునే వెసులుబాటు కొత్త స్కీమ్. 5 ఏళ్లలో భారీగా ఊహించని విధంగా ఆదాయం చేతికి అందుతుందన్నమాట. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అర్థమవుతుందండి. మరోసారి విషయం ఆలోచిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. నోటిఫికేషన్ వచ్చిందంటే అది వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. SBI State Bank of India ప్రజలకు రికరింగ్ డిపాజిట్ల ద్వారా ఈ పథకంలో గరిష్ట వడ్డీ రేట్లను అందిస్తుందన్నమాట. ఈ పథకంలో ప్రతి ఒక్కరూ కేవలం 100 రూపాయల నుంచి జమ అనేది చేసుకోవచ్చు. ఇందులో వచ్చేసి ప్రతి నెల 100, 500, 1000 రూపాయల చొప్పున మీరు ఈ పథకంలో జమ చేసినట్లయితే 5 సంవత్సరాల తర్వాత మీకు ఎంత వస్తుందో అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. రోజువారీ కూలీలు చేసే వాళ్ళు రోజంతా కష్టపడి తమ కుటుంబాన్ని పోషిస్తారు. ఈ విధంగా రోజువారీ కష్టపడి పెట్టుబడి పెట్టడం అనేది వారికి సాధ్యం కాని పని అని చెప్పవచ్చు. రోజువారీ సంపాదించేవారు తమకు వచ్చిన సంపాదనలో కొంత మొత్తం పొదుపు చేస్తారు. ఇటువంటి వారి కోసం స్టేట్ బ్యాంకు ఆఫ్ ఇండియా తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ లాభం పొందేలా ఒక అద్భుతమైన పథకాన్ని ప్రవేశపెట్టింది. సామాన్యులకు, ప్రజలకు ప్రతి నెల చిన్న మొత్తంలో ఈ పథకంలో పెట్టుబడి పెట్టే విధంగా SBI అయితే అవకాశం కల్పిస్తుంది. పొదుపు ఖాతాలు పోలిస్తే ఈ పథకంలో SBI అధిక వడ్డీ రేట్ అయితే ఇస్తుంది. ఈ పథకం పేరు SBI recurring deposit అన్నమాట. ఈ పథకానికి సంబంధించి మనకు రికరింగ్ డిపాజిట్లో మీరు ప్రతి నెల కనుక చిన్న మొత్తంలో పొదుపు చేసుకోవచ్చు. తమ ఆర్థిక లక్ష్యాన్ని నెరవేర్చుకోవడానికి ఈ పథకం మీకు బాగా సహాయపడుతుంది. ఇక ఈ పథకంలో 12 నెలలు కనిష్ట టెన్యూర్, అలాగే 120 నెలల అంటే 5 సంవత్సరాల గరిష్ట టెన్యూర్ అయితే ఉంటుందన్నమాట. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకుల్లో ఈ పథకం మీకు అందుబాటులో అయితే ఉంది. కనీసంగా ప్రతి నెల ఈ పథకం మీరు 100 రూపాయలు డిపాజిట్లు అయితే చేయవచ్చు. గరిష్టంగా మీరు ఎంతైనా డిపాజిట్ చేసుకోవచ్చు. కానీ ఈ పథకంలో గడువులోపు డిపాజిట్ మీరు చేయలేకపోతే కొంత పెనాల్టీ పడుతుంది. ఒకవేళ వరుసగా 6 నెలలు మీరు ఈ పథకంలో ఎటువంటి డిపాజిట్ చేయకపోతే ఆ ఖాతా అనేది కూడా క్లోజ్ అవుతుందన్నమాట. ఇక ఆ ఖాతాలో ఉన్న బ్యాలెన్స్ని కూడా ఖాతాదారుడు చెల్లిస్తారు. ఒక వ్యక్తి ఈ పథకంలో ప్రతి నెల 100 రూపాయలు లేదా 500 రూపాయలు చొప్పున డిపాజిట్ చేసుకోవచ్చు. ఉదాహరణకు ఒక వ్యక్తి ఈ పథకంలో 5 సంవత్సరాలు మెచ్యూరిటీ టెన్యూర్ ఆప్షన్ తీసుకున్నట్లయితే సదరు వడ్డీ అనేది రేటు 6.5% ఉంటుంది. 5 సంవత్సరాల తర్వాత నెలకు 100 రూపాయల జమ చేయడం వలన వ్యక్తికి 6,000 రూపాయలు అవుతుంది. ఇక దీనిపైన వడ్డీ కలిపితే మీకు చివరికి 7,006 రూపాయలు అయితే అందుతాయి అన్నమాట.